Haripriyas Bhakthi Channel ప్రేక్షకులకి ముందుగా నమస్కారం. సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశిలోకి సంచారం చేయటానికి దాదాపు నెల రోజుల సమయం తీసుకుంటాడు. తన సొంత రాశిలోకి రావటానికి ఏడాది సమయం పడుతుంది. ఈరోజు తన సొంత రాశి సింహరాశిలోకి ప్రవేశించాడు. జాతకంలో ఆయన శుభస్థానంలో ఉంటే కొన్ని రాశులకు విపరీతమైన మేలు కలుగుతుంది. సింహరాశిలో ప్రస్తుతం బుధుడితో పాటు శుక్రుడు కూడా సంచారం చేస్తున్నాడు. వీరికి సూర్యుడు కూడా తోడు అవ్వడంతో శుక్రాదిత్య రాజయోగం ఏర్పడుతుంది. దీని తర్వాత లక్ష్మీనారాయణ యోగం ఏర్పడుతుంది. ఈ రెండు యోగాల వల్ల లాభపడిపోయే రాశులు ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి. తులారాశి కొత్త ఆదాయ వనరులు వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య కొనసాగుతున్న విభేదాలకు ఈ సమయంలోనే స్వస్తి పలుకుతారు. జీవిత భాగస్వామితో ఆనందంగా గడుపుతారు. ఉద్యోగస్తులకు పెద్ద కంపెనీల నుండి ఆఫర్లు వస్తాయి. కొత్తగా వ్యాపారాలు ప్రారంభించాలి అనుకుంటున్న వారికి ఇది మంచి సమయం. ప్రస్తుతం వ్యాపారంలో ఉన్నవారు ఇతర ప్రాంతాలకు విస్తరిస్తారు. మిథున రాశి. మిథున రాశి గొప్ప గొప్ప పనులు తలపెట్టి విజయాలు సాధిస్తారు. పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు సూర్యుడి అనుగ్రహం లభించి లాభాలు పొందుతారు. చేస్తున్న పనిపై అందరి నుంచి ప్రశంసలు అందుకోవటంతో పాటు సమాజంలో గౌరవం పొందుతారు. అనుకున్న లక్ష్యాన్ని చేరుకునేందుకు శక్తి సామర్థ్యాలను సమకూర్చుకుంటారు. మేషరాశి. పోటీ పరీక్షలకు సిద్ధపడుతున్న వారికి బాగా అనుకూలంగా ఉంటుంది. ప్రభుత్వ ఉద్యోగాలు కోరుకుంటున్న వారు ఆశించిన రీతిలో విజయాన్ని అందుకుంటారు. వ్యాపారస్తులకు ఫలితాలు మిశ్రమంగా ఉన్నాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారి సమస్యలు కూడా పరిష్కారమవుతాయి. కుటుంబ సభ్యుల మధ్య అన్యోన్యతతో అన్ని పనులను ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. సింహరాశి. సింహరాశి బ్యాంకింగ్ రంగంలో ఉన్నవారికి ఈ సమయం అనుకూలిస్తుంది. రెండు రాజయోగాల వల్ల సమాజంలో కీర్తి ప్రతిష్టలు కలుగుతాయి. ప్రభుత్వ ఉద్యోగాల్లో ఉన్నవారికి పై అధికారుల నుంచి మద్దతు లభిస్తుంది. విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వారికి ఈ సమయం అనుకూలంగా ఉండటం వల్ల వారి ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రేమ జీవితంలో ఉన్నవారు శృంగారభరితమైన జీవితాన్ని కూడా గడుపుతారు. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాము. నమస్కారం.